తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా aleru mandal లోని టంగుటూరు ఒక చారిత్రక గ్రామం.
నూకేసి తెల్లారి పోయే వరకు వాన పడుతుంది. వాన పడితే పోయే వరకు చూసే వరకు సాష్టాంగ విగ్రహం పడుతుంది అన్నట్టు. ఈ పక్క విగ్రహం ఉంది కానీ ఇంకో పక్క పోలి, ఇంకో పక్క పోలి, నాలుగు ఇట్లా నాలుగు విగ్రహాలు ఉన్నాయి. ఇక దానికి అవి ఉంచొద్దని బండి పెట్టుకొచ్చి ఇక తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ పెట్టిన బండి.
కానీ దాని కింది అడుగు భాగం కూడా ఉంటుంది ఇంకా ముక్క.
అడుగు బాగా ఉంటాయి కానీ ఇక పొలంలో ఏం లేవు ఇప్పుడు. ఇక అందరికీ పెద్ద చేసినట్టుంది అని ఇక పొలం ఇప్పుడు పొలంలో ఏం లేవు, అన్ని కంప్లీట్ అయిపోయింది.
అది శాసనప్రాయి, శాసనం ఉండాలి దానికి.
నాకు నది అమ్మ కింద ఉన్నదేమో ఒకటి అడుగు కానీ లేవు ఇప్పుడు. అలా దింటే వెళ్తలేవు ఇప్పుడు.
నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు లింగాలుగా బీరప్ప గుడిలో పూజించబడటం చాలా గొప్ప విశేషం అని చెప్పాలి. అదే కాలంలో మరియు బృహత్ శిలాయుగం నాటి ఒక అరుదైన రాతి పనిముట్టు హనుమాన్ దేవాలయంలో కనిపిస్తున్నది. చారిత్రక ఆధారాలను రక్షించడం ఇక్కడ మనం చూస్తాము.
yadadri Bhuvanagiri జిల్లా aleru mandal టంగుటూరు గ్రామం హనుమాన్ టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ 3000 ఏళ్ల కిందటి ఆదిమానవులు ఉపయోగించిన ఒక అరుదైన పనిముట్టు కానీ ఆనాటి ఆధ్యాత్మిక అవసరాల కోసం ఉపయోగించింది అయి ఉంటుంది. చూడటానికి తొలినాళ్ళ శివలింగంలాగా కనిపిస్తుంది. ఇలాంటిదే గతంలో జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొన్నె గ్రామంలో, రామచంద్రాపూర్లో, తర్వాత సిద్దిపేట జిల్లా చుంచనకోట ఆ ప్రాంతంలో కూడా ఇట్లాంటివి టూల్స్ మనకు కనిపించినాయి. చాలా అరుదైంది ఇది. ఇప్పుడు హనుమాన్ దేవాలయంలో ఉంది. దీన్ని ఈ గ్రామస్తులు కూడా భద్రపరచుకోవాలి. దీనికి చాలా చిన్న సైజుగా ఉంటుంది, పైన ఇదంతా నునుపుగా ఉంటుంది, కొంచెం ఉబ్బెత్తు భాగం ఉంటుంది. అదే ఇది అంటే ఏ పర్పస్ కింద అప్పటి మానవులు ఉపయోగించారో కొంత సస్పెన్స్గా ఉంది.
గ్రామం మొదట్లో ఒడికిల్ల బండ ఉంది. ఒడికిలి అంటే ఇప్పటి ఎదుర్కోళ్ళు అన్నమాట. పెళ్లి కొడుకు ముందుగా ఈ ఒడికిలి బండ మీదకి వస్తాడు. ఎదుర్కోళ్ళు జరిగేవి.
ఇది ఒడికిలి బండ గ్రామం మొదట్లోనే ఎడమవైపు కనిపిస్తుంది. ఈ ఒడికిలి బండను ఒకప్పుడు ఎదుర్కోళ్ళ బండ అనమాట. అంటే గ్రామంలో పెళ్లి లేనప్పుడు పెళ్లి కొడుకు ఈ బండ మీద సేద తీరేవాడు, నోట్లో చక్కెర పోయడం ఇట్లాంటి ఎదుర్కోళ్ళ పండుగ జరుగుద్ది కదా. అందుకే పూర్వకాలంలో ఒడికిలి అంటారు, అంటే ఎదుర్కోళ్ళు అనమాట. ఈ బండ పైనే ఈ గ్రామంలో పండే పంటలన్నీ ఇక్కడ ఎండబోసి కాపలా కాసేవారు. ఇక్కడ ఒక బద్ది చిన్న రోలు కూడా ఉండేది. ఇప్పుడు గృహాలకు సంబంధించిన రాయి దానికోసం కొట్టడం వల్ల ఈ చారిత్రక ఆధారాలన్నీ పోయినాయి. ఒకప్పుడు ఈ బండ ఎక్కువ రద్దీగా ఉండేది. ఇప్పుడు ఇక్కడే ఆ యువకులు వాలీబాల్ కోర్ట్ వేసుకొని ఇక్కడ ఆట ఆడుతున్నారు. గ్రామంలో ఇది ఒక్కటే బండ కనిపిస్తుంది.
3-4 దశాబ్దాల కిందట గ్రామంలో ఎక్కువగా జొన్నలు, సజ్జలు, అనుములు, ఆమ్దాలు, అలసందలు, పెసళ్ళు, బొబ్బర్లు, నువ్వులు, ఉలువలు, జనుము ఇట్లా ఎక్కువగా పండించేవారు. అవన్నీ కూడా ఈ ఒడికిళ్ళ బండ పైన ఆరబోసేవారు, కుప్పలు పోసి కావలి కాసేవారు అన్నమాట.
ఇక కెనాల్ సమీపంలో ముస్లిం దొరలకు చెందిన తమ్మలోళ్ళ మేళ్ళు అనే కుంట ఒకటి ఉంది. ఇక్కడ భూమిని దున్నుతుండగా జోగు మల్లయ్య నాగలికి ఒక పెద్ద లోహపు గంట తగిలింది. ముస్లిం దొర ఆ లోహపు గంటను తవ్వించిండు. అప్పుడు గంటతో పాటు విష్ణుకుండినుల కాలం నాటి 787 రాగి నాణాలు బయటపడ్డాయి. ఈ నాణాలన్నీ పురావస్తు శాఖకు అప్పగించారు.
తమ్మలను మేలల్లా నగాలను దున్నుతుంటే అప్పుడు గంట నాగాలకి కొంటికి ఇరికింది. అరే ఇటుకే పసల కొడితే కదలకపోతే ఏంద్రా ఇదని నాగాలను వాళ్ళు విడిచిపెట్టి పోయి పారాలు గడ్డపారాలు తీసుకొచ్చి తవ్వితే గంట దొరికింది. ఆ గంట కింద ఉనుక, రాగి పైసలు, ముద్ద పైసలు, నాణ్యాలు గవర్నమెంట్కు స్వాధీనమైంది అప్పట్లో.
అవే విష్ణుకుండినుల నాణాలు అయి ఉంటాయి
కావచ్చు మరి ఏవో. కానీ అది నేను అప్పుడు చిన్నపిల్లగాన్ని అప్పటికి. ఇప్పుడు ఒక 60 సంవత్సరాల కింద చరిత్ర ఇది. 60-70 సంవత్సరాల కింద, 60-60.
ఎక్కడది దొరికింది?
మనం ఇప్పుడు నువ్వు వచ్చే చూడు, ఇప్పుడు దాకా చూడు అక్కడ
ఏది కెనాల్ కాడ?
కెనాల్ కింది కిందలి బాజు, కెనాల్ కిందలి బాజు, కెనాల్ కిందలి బాజే అదే ఏరియాలో ఆ తమ్మలో మేలు అనేది అక్కడ చౌట మిద్దెలు అప్పట్లో ఉండేది.
తంబోళ్ళ
తమ్మలో మేలు,
తమ్మలోళ్ళ మెయిళ్ళు.
తమ్మలోని మేలు మన కాడు కాల్చి చచ్చిపోయిన వాళ్ళని దాన్ని కాటికాలకుంట, కాటికాలకుంట తమ్మలో మేలు.
ఆహా, ఓకే.
అలా అప్పుడు నాగల్ గడ్డి వాళ్ళు దున్నుతుంటే ముస్లిం వాళ్ళు దొరలు అన్నట్టు ఆ భూమి ముస్లింలు అంటే దొరలు అనేది. అయితే వాళ్ళు నాగాలు గడ్డి దున్నుతుంటే ఆ నాగాల్లో ఒక్కొక్కరికి దట్టింది. అది ఆ జోగు మళ్ళీ అనేటానికి ఆ నాగాలకి దట్టి తడితే పసల నీటు కొట్టినా కదలకపోతే నాగాలను కూడా ఆపి పారాలు గడ్డపారాలు తీసుకొచ్చి తొవ్వి తీసుకొచ్చి ఇలా చేశానట్టు అయిపోయింది. ఆ గంట ఉనుక పైసలు అవన్నీ అప్పట్లో జమానా గవర్నమెంట్ పోలీసులకు ఉపయోగించారు.
ఎంత సైజ్ ఎంత ఉంది?
గంట సైజు ఎంత ఉంటుంది, ఇంత లావు ఉంటుంది. దాంట్లో కొండి ఉంటుంది. ఆ కొండి మీద ఉంటే ఆ కొండిలా ఈ నాగలి పోయి ఇరికిందన్నట్టు.
ఆహా, అంత పెద్ద గంట.
గంట బ్యాగ్ ఇంత పెద్దగా ఉన్నది. ఆ గంట కింద ఉనుక పైసలు అవన్నీ జమ అయి ఉంటాయి అప్పట్లో.
ఆహా.
నేను అప్పుడు చిన్నపిల్లగాన్ని. నాగళ్ళు ఆపి వాళ్ళు తవ్వుతుంటే మేము పోయి చూసినాం అన్నట్టు. పసలు కాస్తుంటాం మేము అప్పుడు.
ఇది టంగుటూరు గ్రామానికి సంబంధించిన ఒక అరుదైన చారిత్రక ఆధారం అని చెప్పాలి. లోహపు గంటనా?
మనం అన్ని పంచలోహాలు ఉంటుంది కదా గంట. వచ్చి దాన్ని సాధనం చేసుకోపోయాం. ఈ వచ్చి దొరక చెప్తే ఆ దొరక ముస్లిం అని చెప్తే మనకు వద్దు అని వాళ్ళు గొప్ప చెప్పేసిండు. అప్పట్లో తీసుకుపోయారు వాళ్ళు వచ్చి.
కీసర, భువనగిరి, జనగామ వరకు విష్ణుకుండినుల ఆధారాలు బయటపడుతున్నాయి. నేను గతంలో అంటే డిస్కవర్ మ్యాన్ రెడ్డి రత్నాకర్ రెడ్డి ఎల్లంల గ్రామంలో అక్కడి గుట్ట దిగువన విష్ణుకుండినుల కాలం నాటి ఇటుకల నిర్మాణాలను వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక గ్రామంలో అడ్లూరు చెరువు ఒకటి ఉంది. షారాజ్పేట వైపుకు వెళ్ళే తోవలో అడ్లూరు చెరువు ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న పరుబండపై ఒక రోలు కూడా ఉంది.
గ్రామంలోని హరిజనవాడలో నిలువెత్తు శాసన స్తంభం ఉంది. ఈ శాసనాన్ని ఈ అడ్లూరు చెరువు నుంచే తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు. నాలుగు వైపులా లిపి కనిపిస్తుంది. తెలుగన్నడ భాషలో రాయబడ్డది. క్రీస్తు శకం 992 నాటి రెండవ తైలపుని కాలానికి చెందింది. రెండవ తైలపుడు మొదట్లో రాష్ట్రకూటులకు సామంతుడుగా ఉన్నాడు. క్రీస్తు శకం 973లో స్వతంత్రుడై కళ్యాణి చాళుక్య రాజ్య స్థాపన చేసిండు. ఆ తర్వాత అనేక యుద్ధాలు చేసి పశ్చిమ సముద్రం వరకు రాజ్య విస్తరణ గావించిండు. తైలపుడు జైన మతాన్ని అవలంబించిండు. ఈ తైలపుడు వేయించిన శాసనమే టంగుటూరు గ్రామం అడ్లూరు చెరువు పైన ఉంది. ఈ శాసనంలో అడ్డలూరు కామరాజు రేచయ సేద్య ధర్మ కీర్తన కొరకు 2 మర్తరుల నీర్నేల సర్వపరిహారంగా ఆచంద్ర తారర్కంగా 4 మర్తరుల నేలను, కార్తీక ఫలం కొరకు పసులకేశనికి మరికొన్ని మర్తరుల భూమి 7 డ్రమ్మాలు సిద్ధాయంగా మాణికేశ్వర ప్రభునికి దానమిచ్చినట్లు తెలియపరచబడ్డది. మాణికేశ్వర ప్రభువు అంటే వృషభనాథుడు, తీర్థంకరులలో మొదటివాడు. ఈ టంగుటూరు గ్రామానికి సమీపంలో మాణిక్యపురం ఉంది. ఇక్కడే మాణికేశ్వరాలయం ఉండాలి. ప్రస్తుతం అచట సప్తమాతృకల శిల్పం ఒకటి కనిపిస్తుంది. ఇక గ్రామంలో sarugamma చౌరస్తాలో కనిపిస్తుంది. ఇళ్లల్లో ఊర్లో జరిగే ప్రతి పండగ సందర్భంలో ఈ సారుగమ్మకు ఒక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటారు. రాతితో చేయబడ్డ శిల్పం ఇది. అతి తక్కువ గ్రామాలలో ఈ sarugamma
మొక్కుతారులే, కొబ్బరికాయలు కొడతారా?
కొడతాం.
కనిపిస్తూ
అంటే ఎప్పుడెప్పుడు
పండుగలకు
పండుగలకు ఎవరు పండుగ చేసుకుంటే వాళ్ళకి
పండుగలు చేసుకున్నా కొడతాం, దేవుని పెట్టుకున్నా కొడతాం, అన్ని పండుగలకు కొడతాం.
పూజలు చేస్తారులే?
చేస్తాం.
చేస్తాం.
అంటే ఎట్లా అయ్యగారులు అట్లా ఉంటారా?
లేదు, మేమే పూజించుకుంటాం దేవుని, కొబ్బరికాయలు కొట్టుకుంటాం. మేము ఎప్పుడైనా కొట్టుకుంటాం.
ఉంటుంది. mailaru mallanna పూర్వం ఎప్పుడో ఇక్కడ గుడి ఉండేది. ఇప్పుడున్న వారెవరు ఆ గుడి ఉన్నట్లు చూడలేదు. కానీ గుడి మీదుగానే దారి ఏర్పడ్డదని తెలుస్తుంది. దారికి రెండవ వైపు మల్లన్న ఎదురుగా కొప్పు ముడిచి బాణం సంధించిన వీరగల్లు అంటే వీరుడి శిల్పం ఒకటి ఉంది. ఇక్కడే భైరవ శిల్పం కూడా ఉంది.
టంగుటూరు గ్రామ చరిత్రకు ఎంతో ప్రత్యేకమైంది. ఇట్లాంటి శిల్పము ఈ చుట్టుపక్కల మరెక్కడ కనిపించదు. అరుదైన చిత్రం ఇది. ఇక్కడ మనకు mailaru mallanna త్రిశూలము ఢమరుకము ధరించి కనిపిస్తాడు. ఒక చేతిలో కత్తి, మరొక చేతిలో పానపాత్ర కనిపిస్తుంది. కింద మళ్ళా ఇద్దరు రాక్షసుల తలలు కనిపిస్తాయి. అంటే రాక్షసుని సంహరించాడు కాబట్టి mailaru mallanna ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. ఒకప్పుడు ఈ mailaru mallanna ఈ ప్రాంతంలో ఒక గుడి ఉండే, ఈ గుడి మీదుగానే రోడ్డు ఏర్పడేట్టుగా ఉంది. ఇక్కడ ఒక పానమట్టం ఉంది. అంటే ఇక్కడ రెండు శిల్పాలు ఉండాలి. ఈ ప్రాంతంలో రెండు శిల్పాలు ఉండాలి. పానమట్టం ఒకటి ఉంది. ఇక్కడ మరొకటి బక్ మార్క్స్ ఉన్నాయి. అంటే కొన్ని బద్దులు కనిపిస్తున్నాయి. 1, 2, 3, 4, 5 కొన్ని బద్దులు కూడా కనిపిస్తున్నాయి.
ఇది రోడ్డుకి అంటే గ్రామానికి వెళ్ళే తోవలో కుడివైపున ఉంటే మళ్ళీ మనం ఎడం వైపుకు వెళ్దాం. ఇది ఎడం వైపు జరగదు. ఈ ఎడం వైపు కొప్పు ముడిచి బాణాన్ని సంధిస్తున్న ఒక వీరుడు శిల్పం ఇక్కడ కనిపిస్తుంది. దాన్ని కూడా చూద్దాం.
కాటమయ్య, వనమైసమ్మ, ఇతర దేవతామూర్తుల దేవాలయాలు కనిపిస్తాయి. మల్లన్న చెరువు పై భాగంలో పెరుమాండ్ల బోడు ఉంది. చెరువు కట్టపై ఒక హనుమాన్ విగ్రహం ఉంది.
టంగుటూరు శివార్లో ఏనబాయి సరిహద్దులో మల్లన్న చెరువు ఉంది. ఇది మన మల్లన్న చెరువు మత్తడి మీద ఉన్నాం. ఈ చెరువుకు ఒక గొప్ప వైవిధ్యం ఉంది. ఏంటంటే విదేశీ కొంగలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. అంటే ఈ పరిసరాలన్నీ ఆ కొంగలకి ఆవాస ప్రాంతంగా ఉన్నాయి. ఎన్నో ఏళ్ళుగా ఈ ప్రాంతానికి వస్తున్నాయి. అయితే ఈ వార్త కూడా చాలామందికి తెలియదు. సైబీరియా నుంచి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణిస్తూ వస్తాయి. చాలా పెద్దగా పెద్ద సైజులో ఉన్నటువంటి కొంగలు ఇవి. నీళ్లు తక్కువగా ఉన్నాయి, ఇంకా వర్షాలు స్టార్ట్ అవ్వలేదు. అయితే అవి ఏం చేస్తాయంటే ఆ కొంగలు ఇక్కడే ఉండి సంతానోత్పత్తి చేసుకుని వాటి పిల్లలతో సహా అవి మళ్ళీ తిరిగి స్వదేశానికి వెళ్తూ ఉంటాయి.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముందు మంచినీళ్ళ బావి దగ్గర కూడా పొలాల ఒడ్డుపై ఒక భక్తాంజనేయుని విగ్రహం కనిపిస్తుంది. ఇక మల్లన్న చెరువు మత్తడి దుంకితే చూడాల్సిందే. ఇక్కడ కుంటలు గుడికుంట, రాయికుంట, గుండ్లకుంట, జువ్వాయికుంట, మర్రికుంట ఇట్లా అనేక కుంటలు కనిపిస్తాయి. గుడికుంటకు చారిత్రక నేపథ్యం ఉంది. ఈ కుంటకు రెండు వైపుల నుండి నీళ్ళొస్తాయి. తమ్మలోని మేళ్ల నుంచి వచ్చే పర్రె కాలువ గుడికుంటలో కలుస్తుంది. గుడికుంట కట్ట కిందున్న పోతులింగని గడ్డ మీదుగా రాయికుంట్లకు నీళ్లు పోతాయి. ఈ గడ్డ మీదనే పోతులింగని విగ్రహం ఉంది. మరొక వంక మల్లన్న చెరువుకున్న బుర్రతూము నుండి కొత్తబాయి చెలక మీదుగా గోసులంబాయి నుంచి గుడికుంటకు నీళ్ళు వస్తాయి.
ఒర్రెలు ఉన్నాయి మీకు ఏరుకున్నాయి?
ఒర్రెలు అంటే ఇక్కడ జువాయికుంట అని ఒర్రి ఉంటుంది ఒకటి, ఇక్కడ గుడికుంట అని ఒక వర్రి ఉంటుంది, ఈ మరికుంట అని ఒక వర్రి ఉంటుంది దాని పక్కకు. మళ్ళీ పోతే ఇక్కడ గుడికుంటకు వర్రి అంటే ఇప్పుడు మనం వచ్చిన కాడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ వరద పోతుంది. ఇక్కడికి పెంబార్ దగ్గరికి వెళ్ళి వస్తుంది ఒక మామిడి తోట అవతలకి వెళ్ళి ఆ వరదలకి వెళ్ళి వస్తేనే ఆడ నీళ్లు నిండుతాయి. ఇక్కడికి వెళ్ళి పెంబార్ దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వరద వస్తేనే అక్కడ మళ్ళా చెరువు అని చెరువు నిండుతుంది.
మామిడి తోటలే 3-4 ఉన్నాయి.
ఒకటి ఒకటి ఓ నాలుగు ఉంటాయి.
4 మామిడి తోటలు ఉంటాయి. టంగుటూరేనా మీది?
టంగుటూరే.
గొల్లల కుటుంబం ఒకటే ఉన్నదా?
గొల్లోళ్ళది ఒక్కటే ఇల్లు ఉన్నది.
ఒకటే ఇల్లు ఉంది.
ఆయనకు ముగ్గురు కొడుకులు, ఇక కురుమళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. ఏమేం కంచెలు ఉంటాయి వెనకట?
అవి పెద్ద కంచాని ఉండే,
ఇక అంతే, పెద్ద కంచె తప్ప ఇంకోటి లేనే లేదు ఇక.
ఇక లేదుగా.
గుడికుంట మీద చాళుక్యుల కాలం నాటి ఒక శివాలయం ఉన్నట్లు తెలుస్తోంది. అప్పటి రాతి స్తంభాలు, పానమట్టము ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒక 2 శాసనాలు ఉండాలి. శాసనం యొక్క పై భాగాలు మాత్రమే
దొరుకుకొచ్చి దొరుకుకొచ్చి ఇట్లా వాడేసేది.
పాత శివాలయం అన్నమాట ఇది.
ఉన్నాయి. లిపి
పాత శివాలయం ఇది జమానా.
గుడికుంట పైనే ఉంది ఇది కూడా.
ఇది నాగులమ్మకు నేను అప్పుడు చెప్పే చూడు, దాన్ని బయట తీస్తే పక్కల పన్న ఇంకా నక్షలు నక్షలు మస్తు నక్షలు ఉన్నాయి ఇట్లా అవి పట్టుకొని అవి ఉన్నట్టు. కొంచెం బయట లేపుతుంది, దాన్ని లేపు చెట్టు పక్క పాటు ఈయనే ఉండే
సో ఇక్కడ శివాలయం ఉండేది, అటు పక్కన నాగులమ్మ గుడి ఉండేది.
నాగులమ్మ గుడికి ఎక్కడ ఇప్పుడు ఆ దుర్గమ్మ గుడి ప్లస్ కాటం ఎక్కడ, ఆడనేమో ఆడ నాగులమ్మ గుడి, ఇక్కడ శివాలయం. ఆ తర్వాత ప్లస్ ఆడ కోనేరు బాయి, ఆ కోనేరు బాయి అలా స్నానాలు చేసి ఇక ఇక్కడ ఈ శివాలయం చూసుకునేది, ప్లస్ ఆ నాగులమ్మ గుడి చూసుకునేది.
కోనేరు బాయి.
వాళ్ళ జమాలలో అవి అన్నట్టు అది. పైసలు ముద్ద పైసలు కూడా లేదు ఇక్కడనే ఇక్కడనే ఆ జమ రాగి పైసలే, ముద్ద పైసలు ఇట్లా రాగి రౌండ్గా ఇట్లా ఇట్లా ఈ పక్క గిట్ట ఈ పక్క బిచ్చలు బిచ్చలు ఉండేది.
ఏది ఇక్కడే ముద్ద పైసలా రాగి పైసలా?
మన రెండు పైసలు ఆకారంగా ఉండేది రాగి పైసలు. ఇట్లా గీక్తే బంగారం వన్యా పడేది అన్నట్టు రాగి. ఆ బాపతి గుడి ఉండేది. నాకు ఎడవని నేను దాచిపెట్టినా ఇట్లా ఇక్కడ దొరికేది, భూమి పైన దొరికేది. ఈ నుంచి కనీసం సుమారు ఒక 10 కాదు దూరాన ఉండే అలా బరబర తెలియదు నాకు. ఇక అంచనా తర్వాత ఆ లింగమానే దొరికింది.
ఇక్కడ నంది కనిపిస్తుంది, నంది.
ప్లస్ ఇదాన్ని వెళ్ళింది, ఆ విగ్రహాన్ని వెళ్ళింది. కొన్ని అవి ఉన్నాయి పచ్చ
అయితే ఇక్కడ పాతకాలంలో గుడి ఉండే,
జమాల. ఇప్పుడు ఏ జమాల గుడి ఉందో అది అప్పటి ఓ చాలా తర్వాత ఇక తుర్కోళ్ళు వచ్చినాక ముస్లిం వచ్చినాక అంత అది చేసిర్రు, వాళ్ళు దాన్ని తీసేసి అది చేసుకోవడానికి రావాలి.
చాళుక్యుల నాటి గుడి అది.
ఈ ఊళ్ళు అవే ముస్లిం వాళ్ళే.
ఈ గుడికుంట పక్కనే మనకి గుడి కనిపిస్తుంది. గుడి ఉండడం వల్లనే గుడికుంట అయింది.
టంగుటూరు హనుమాన్ టెంపుల్లో హనుమాన్ విగ్రహం పక్కన ఒక శాసనం ఉండగా హనుమాన్ దేవాలయం ముందు మరొక శాసనం కనిపిస్తుంది. దీనికి నాలుగు వైపులా 4 శిల్పాలు కనిపిస్తున్నాయి. వినాయకుడు, మిగతా శిల్పాలు సరిగ్గా కనిపిస్తలేవు. దీనికి అడుగు భాగంలో కూడా ఇంకా స్తంభం ఉండాలి. శిలా శాసనం యొక్క మిగతా భాగం లోపల ఎక్కడ ఉండిపోవాలి. మొత్తంగా 3 శాసనాలు ఉన్నట్టు తెలుస్తుంది.
ఎట్లుండేది?
ఇట్లా ఈ ఆకారంగా మన బుడ్డలాకారం నుండి బిచ్చలు బిచ్చలు ఇచ్చుకపోయేది ఉండేది అన్నట్టు. అది ఈ ఆకారంగా ఇక్కడనే అవుపడేది.
అంటే ఏమంటారు ఆ రాళ్ళని మీరు?
మేము ఏ రాళ్ళని ఇనుప అనుకునేది కానీ రాళ్ళని మేము గుర్తు ఏం చేయకపోయేది వాటి గురించి.
ఇక్కడ గుడికుంట పక్కన ఉండేటువంటి ఇండ్లకు ఈ చిట్టపురాళ్ళు కనిపిస్తున్నాయి. ముడిరాయి నుంచి ఇనుమును సంగ్రహించేటప్పుడు బయటపడ్డటువంటి చిట్టపురాళ్ళు ఇవి.
ఇవి చాళుక్యుల కాలం నాటి గుడికుంట ఇక్కడ ఉంది. అప్పటి దేవాలయము, అప్పటి శాసనాలు ఈ ప్రాంతంలో బయటపడ్డాయి. ఇవి కూడా ఆ కాలం నాటికి చెందినటువంటి గ్రైండర్స్ అన్నమాట. ఆయుర్వేద వైద్యానికి ఉపయోగించి ఉంటారు, గృహోప అవసరాలకు ఉపయోగించి ఉంటారు. చాలా అరుదైనటువంటి చారిత్రక ఆధారాలు ఇవి. గ్రామస్తులు వీటిని భద్రపరచుకోవాలి. ప్రస్తుతం రామరెడ్డి గారు వీటిని భద్రపరిచారు. ఒకటి వైట్ స్టోన్, ఒకటి బ్లాక్ గ్రానైట్ స్టోన్. ఇది గుడికుంట ప్రాంతంలో కనిపించినాయి. ఇక్కడే కూడా ఆదిమానవులకు సంబంధించిన ఒక రాతి పనిముట్టు కూడా ఈ ప్రాంతంలో లభించింది.
ఉన్న కింది భాగాలు కనుమరుగైపోయాయి. ఒక శాసనం యొక్క పై భాగము హనుమాన్ దేవాలయం ముందు ఉండగా, మరొక శాసనం యొక్క పై భాగము హనుమాన్ దేవాలయంలో హనుమాన్ పక్కన కనిపిస్తుంది.
వినాయకుడు, ఇటు శివలింగం, ఇది కూడా ఒక శాసనమే.
ఇక టంగుటూరు మొత్తం ముస్లింల ఆధీనంలో ఒకప్పుడు ఉండేది. 3 వంతుల ముస్లిం జనాభా, ఒక వంతు హిందూ జనాభా అయ్యింది.
ప్రాచీనమైన వస్తు.
అది కూడా వారికి సేవలు చేయడానికి హిందువులను తెచ్చుకున్నారని చెప్తారు.
ఈ గ్రామంలో ముస్లింలే మొత్తం ఎక్కువగా కనిపిస్తారు కదా, వాళ్ళకి ఎంతెంత భూములు ఉండేది ఒక్కొక్కరికి?
అప్పట్లో ఒక మీరు అంజదలి అని వాళ్ళకు ముజాదలి ఆయనకు ఒక్కరికి 1600 ఎకరాల భూమి.
ఆహాహా.
ఇక తర్వాత వాళ్ళ కద్దిమూలకు 500 ఎకరాలు, 300 ఎకరాలు, 100 ఎకరాలు, ఇట్లా 40 ఎకరాలు, 50 ఎకరాలు కద్దిమూలకు అమ్మేయాలి. ఇప్పుడు అలా అన్నీ అందరికి పోయినాయి. ఒక్క ముస్లిం ఒక్కరికే మాత్రమే 40 ఎకరాలు మిగిలింది. కద్దిమూలకి అందరికీ ఏమో వాళ్ళకి ఇక గుంట జాగా కూడా లేకుండా అయిపోయింది. ఒక్క ముస్లిం ఒక్క కుటుంబానికి మాత్రమే 40 ఎకరాలు ఉంది. వాళ్ళ కుటుంబం ఇల్లు ఉన్నది.
వందల ఎకరాలు వారి ఆధీనంలో ఉన్నాయి. అందుకే ముస్లింల సమాధులు కూడా ఎక్కువగా కనిపిస్తాయి.
ఈ తాత్కాలిక బాపతి కొమ్మలు తీసేది
గుడికుంట మీద ఉన్న చాళుక్యుల నాటి శివాలయాన్ని, ఇతర ఆలయాలను ధ్వంసం చేశారు అప్పట్లో.
ఇది తాత్కాలిక అది
గుడికి చెందిన రాతి స్తంభాలను సమాధులకు ఉపయోగించారు.
ఇంటికి వచ్చింది.
గుడి వద్ద ఉన్న 2 శాసనాలు ధ్వంసమయ్యాయి.
అవన్నీ కూడా ఈ ముస్లింలు సమాధులకు వాడుకున్నారు.
కేవలం శాసనం పైభాగాలే ఉన్నాయని చెప్పుకున్నాము. ఇక రజాకార్ల పెత్తనం పోవడంతో
స్లాబ్ మధ్యన ఉంటుంది. అప్పట్లో జమానాలో ఉడవిక్కు
అవునవును.
ముస్లింలు కూడా ఊరిని పూర్తిగా ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
స్తంభాలు అవన్నీ.
ప్రస్తుతం ఒక కుటుంబం మాత్రమే ఉంది.
సో మొత్తం కప్ మార్క్స్ ఉంటాయి ఈ బండ మీద.
ఈ రజాకార్ ఈ ముస్లింల సమాధులలో అనేక కప్ మార్క్స్ అంటే చిన్న చిన్న బద్దులు చెక్కిన ఒక బండ సమాధి పైన కనిపిస్తుంది.
చాలా ఉన్నాయి. గడ్డి ఆ మెట్ల మెట్ల లేకుంటే ఆ మెట్ల కంచెలు మీదికెళ్ళి మీదికెళ్ళి ఉన్నట్టు ఆ రకంగా ఉండి సొరిక దాని దేవుని బాయ్ అనేది అందుకని సొరిక తీసేసి పెట్టినట్టు దేవుని బాయ్.
దేవుని బాయి ఎక్కడుండే దేవుని బాయి?
అదే ఇప్పుడు ఆ దుర్గమ్మ గుడి ముందర బాధ,
ఆహా, ఇప్పుడు కొత్త గట్ల దుర్గమ్మ గుడి.
ఇప్పుడు దాని ముందర బాధే ఇప్పుడు దేవుని బాయ్ అని ఉండే అది కోనేరు అనేది దాని జమానాల. ఆ కోనేరు అనే బాపతే దానికి ఇట్లా ఇటుండే, ఇటు సైడ్ ఇటు సైడ్ ఉంటే ఇక్కడ మెట్లు ఉంటే ఇక అప్పుడు జమాలో పోయి తానం చేసి వచ్చేది అన్నట్టు. మీదికి కప్పే ఉండే, ఇటు దిగుడు ఉండే అన్నట్టు అన్ని మెట్లు.
ఇప్పుడు కూడిపేసారుగా.
కుడిపేసారు, పొలాలు పొలాలు చేసేసారు. గుడి అనేది అన్నట్టు దాన్ని.
నాగులమ్మ తీర్థం గుడి అంటే నాగులమ్మ విగ్రహాలు ఉండేదిలే మరి.
నాగులమ్మ విగ్రహం ఇప్పుడు తీసుకుపోయి పోషమ్మ గుడిలో పెట్టారు.
ఆహా, పోషమ్మ గుళ్ళు ఉన్నది అక్కడదే.
పోషమ్మ గుడిలో ఒకటి మాత్రం ఉన్నది. ఈ కట్టెమయాన్ని తీసుకొచ్చి ఆ ముస్లిం వాళ్ళు వాళ్ళన్నీ వాడుకొని ఇప్పుడు ఉన్నాయి. ఆ ముస్లిం ఆ గొర్రెలకు ఉన్నాయి. ఆ గుడి బిక్కొచ్చి బాపతి చేసినా కానీ ఇప్పుడు ఆ ముస్లిం గొర్రెలకు ఉన్నాయి.
ఊర్లో పీర్ల పండుగను పెద్ద ఎత్తున చేస్తారు. గ్రామంలో ఉన్న అన్ని కులస్తుల వాళ్ళే ఘనంగా ఈ పండుగ జరుపుకుంటారు.
మంట వాళ్ళు ఆడతారుగా.
ఎన్ని రోజుల ముందు పెడతారు అట్లా మంట?
9 రోజులు ముందు.
9 రోజుల ముందు నుంచి పెడతారా? రోజు పెడతారా? ఏం పేరు మీ పేరు?
నా పేరు సామె.
గ్రామ పంచాయతీ వద్దనే పీరీల కొట్టం ఉంటుంది. ఇక్కడ కంచెలు. ఆలేరు పోయే తోవలో బాంబుల కంపెనీ ఉంది. ఆ ప్రాంతంలో ఒకప్పుడు పెద్దబాయి కంచె ఉండేది. ఇక్కడే రజాకార్ల కాలం నాటి సిమెంట్ హౌజులు కనిపిస్తాయి. పశువుల మందలు ఈ కంచెలోనే మేతమేసేవి. ఇక గ్రామంలో బుడగబాయి దగ్గర ఒక ఎల్కాయ చెట్టు, దుర్గమ్మ గుడి దగ్గర ఇంకో ఎల్కాయ చెట్టు కనిపిస్తాయి. మసీదు వెనుక ఒకప్పుడు చింత చెట్టు ఉండే. అక్కడే డంగు సున్నం తయారు చేసి మసీదు కట్టారు. ఆ డంగు సున్నం రాయి ప్రస్తుతం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చేర్చారని చెప్తున్నారు. గుడికుంట మీద పూర్వపు నాగదేవతల గుడి ఆనవాళ్ళు ఉన్నాయి. ఇక్కడ నాగదేవత విగ్రహము మరో గుడిలోకి తరలించారు. ప్రస్తుతం పానమట్టం ఒకటి భూమిలో కూరుకొని ఉంది. గ్రామంలో ఒక కవి రచయిత ఉన్నాడు. అతనే వడపర్తి సత్తయ్య. 3 పుస్తకాలు రాశారని తెలుస్తోంది.
కట్టెలంతా కొట్టుకొత్తే గొట్టెడు ధాన్యము రాదు, చిప్పెడంతా కావాలంటావు ఏడా తెచ్చి నేను పెడదు, ఏమి సంసారము చేస్తావురా ఓ మొద్దు మొగడా, ఎట్లా సంసారము చేస్తావురా. అయ్యయ్యో నేనేమి చేయుదునే నీ పోరుకై నేను, అయ్యయ్యో నేనెట్లు తాలుదునే, కొయ్యమని నోరెత్తనియ్యవు కూర పలుకులు పలుకుతుంటివి, అయ్యో నేను ఏమి సేతు గయ్యాడి నా పెన్లామ, అయ్యయ్యో నేనేమి చేయుదునే.
రాశారు?
వడపర్తి సత్యాచారి.
ఇక్కడ ఒక ఆర్ఎంపి పద్మశాలి కులస్తుడు అయిన కీర్తిశేషులు బాలనర్సయ్య ఆర్ఎంపీగా పనిచేసిండు. మరొకరు ఆలేరులో రామ్ నర్సయ్య గారు ఆర్ఎంపీ డాక్టర్గా వైద్య సేవలు అందిస్తున్నారు. గ్రామంలో ఉన్నప్పుడు మొదట్లో బట్టలు నేసేవాడు. ఇండ్లలకు ముగ్గులు కూడా పోసేటోడు. జవారుద్దీన్ అనే వ్యక్తి కానిగిరి బడి నడిపిండు. ఉర్దూ, తెలుగు, హిందీ కూడా నేర్పేటోడు. గ్రామంలో కొంతమంది ప్రముఖులు ఉన్నారు. కుమ్మరి ఉప్పలయ్య, కుమ్మరి రామచంద్రయ్య, నరసయ్య మొదలైన వారు అందరికీ కుండలు, ఇతర మట్టి పాత్రలు చేసి ఇచ్చేటోళ్ళు. కమ్మరి మల్లయ్య తన కొలిమి ద్వారా ఇనుముతో చేసిన వ్యవసాయ ఉత్పత్తులు అందించిండు. చాకలి లింగయ్య, చాకలి పుల్లయ్య, గౌండ్ల దూడల నర్సయ్య, దూడల రాజయ్య, దూసరి సత్తయ్య, కురుమొల్లల బండి యాదగిరి, గొల్ల భిక్షపతి ఇట్లా అనేకులు తమ తమ వృత్తి పనులలో పేరు సంపాదించారు. మాదిగ కులస్తుడు కీర్తిశేషులు కొమ్ము అబ్బయ్య ఊరేగింపులలో కొమ్ము ఊదేవాడు. స్థానిక ముస్లింలు అకారణంగా అతన్ని కాల్చి చంపితే తిరిగి అదే ముస్లిం వ్యక్తి ఆ కుటుంబానికి కొంత భూమిని నష్టపరిహారంగా ఇచ్చిండట. చల్లా లక్ష్మి టంగుటూరి ఆడపడుచు. ఈమె రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం చేసింది. నీలా చంద్రయ్య హనుమాన్ల గుడిని బాగు చేసిండు. యలగందుల రాజాలక్ష్మి మెమోరియల్ వాళ్ళు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు నూతన గదులు నిర్మించారు. పాఠశాల ప్రాంగణము ప్రముఖుల విగ్రహాలతో హరితమయమై సుందరంగా కనిపిస్తుంది. ఈ మెమోరియల్ వాళ్ళే పోచమ్మ గుడి కట్టించారని తెలుస్తున్నది. గ్రామంలో రజాకార్ల కాల్పులలో బట్టేపల్లి బుచ్చయ్య కాలి పిక్కకు బుల్లెట్ దిగింది. ఇక్కిరి సిద్ధయ్యకు తొడభాగాన బుల్లెట్ దిగింది. వీరిద్దరికీ స్వాతంత్రోద్యమ నాయకులకు రావాల్సిన పెన్షన్ వచ్చింది. కామ్రేడ్ కట్టా నరసింహారెడ్డి ప్రజాపంథ ఎమ్మెల్యేలో పార్టీలో ఉండేటోడు. గ్రామ సర్పంచ్గా పనిచేసిండు. విద్యార్థి దశ నుంచే ఉద్యమ నేపథ్యం ఉంది. రైతు కూలీలలో, యువజనులలో, వృత్తి పనులు చేసేవారులలో సామాజిక చైతన్యం తెచ్చిండు. కటిక మంజన్న, సాదిక్ గఫూర్, విక్రమ్ మాందాడి సత్తిరెడ్డి మొదలైన వారితో కలిసి పనిచేసిండు. ఇదే సమయంలో కొలనుపాక సర్పంచ్గా ధర్మ విఠల్ రెడ్డి పనిచేసిండు. వీరిద్దరూ కలిసి అనేక ఉద్యమాలలో చురుకుగా, దూకుడుగా పాల్గొన్నారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీకి రాడికల్ పార్టీ వాళ్ళ మధ్య వర్గాల పోరులో కట్ట నరసింహారెడ్డి బలైపోయిండు. ఎత్తైన అతని స్మారక స్తూపం ఊరి మొదట్లో చౌరస్తా పక్కన సమున్నతంగా కనిపిస్తుంది. పార్టీ కార్యాలయం ఆనుకుని ఉంటుంది. కామ్రేడ్ ఇక్కిరి ధర్మన్న 14 సంవత్సరాల అజ్ఞాతవాసం చేసిండు. ఇతని పేరిటే స్మారక భవనం నిర్మించారు. కామ్రేడ్ ఇక్కిరి సిద్ధులు 13 సంవత్సరాల అజ్ఞాతవాసం చేసిండు. నయీం ముఠ హత్య చేసిందని చెప్తారు. వీరి స్తూపాలు కూడా అక్కడ చూడవచ్చు. ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, ఏసిరెడ్డి నరసింహారెడ్డి కాలంలో ఎల్లంల పోచయ్య అజ్ఞాతంలో ఉన్న ఉద్యమకారులకు సద్దులు మోసేవాడు. నిర్బంధం ఎక్కువ కావడంతో భయపడి తుంగభద్రకు పారిపోయాడట. తిరిగి నాయకుల ప్రోద్బలంతో కొన్నేళ్ల తర్వాత ఊరికి తిరిగి వచ్చాడు. టంగుటూరులో చొక్కారపు రామచంద్రయ్య హరికథ చెప్తుండే. గ్రామంలోని అన్ని కులస్తుల వాళ్ళు చిరుతల రామాయణం నేర్చుకొని చెప్పేవారు. ఎల్లమ్మ గుడి వైపు ఉన్న మలహరిబాయిలో ఊరి బాల్యమంతా ఈత కొట్టేది. నేటికి మోటసిమ్ములు కనిపిస్తాయి. పూర్తిగా రాతితో కట్టబడిన బావి అది. చౌరస్తాలో గాంధీ విగ్రహం ఉంది. నీల రాఘవులు గాంధీ విగ్రహాన్ని నిలబెట్టిండు. అంబేద్కర్ విగ్రహం గ్రామం మొదట్లో చౌరస్తాలో ఒక మూలన కనిపిస్తుంది.
గ్రామంలో ఉన్న రామరెడ్డి అనేక అనుభవాలను నాతో పంచుకున్నారు. గతంలో చలిగాగడానికి చిన్న గొయ్యి తీసి అందులో పిడకలు పోసేవారట. జకముక రాయితో నిప్పు రాజేసి ఆ పిడకలను అంటించేవారు. అది ఆరకుండా ఎప్పటికీ వేడిని ఇస్తూనే ఉండేదట. దీనిని బూడిద కొమ్ము అంటారు. ఈ బూడిద కొమ్ముపై జొన్న కంకులు, ఇతర కంకులు కాల్చుకునేవారు. ఈ బూడిద కొమ్మ దగ్గర కూర్చుని పలానోడు అట్లయిండు, పలానోడు ఇట్లయిండు, ఇది చేసిండు, అది చేసిండు అనుకుంటూ ఇక్కిరి సిద్ధయ్య గురించి చెప్పుకుంటూ నవ్వుకునేవారట. వీరి తాతగారైన రామరెడ్డి బావి దగ్గర 23 చింతలు ఉండేవట గతంలో. దానిని చింతల వనం అంటారు. గూటెల్లి యాదగిరి, కళ్యాణ్, నర్సయ్య, యాకోబ్ ఇలా చాలామంది యువకులు పిల్లలుగా ఉన్నప్పుడు ఆ చింతలలో కోతికొమ్మ ఎక్కువగా ఆడేవారు. ఊరికి తూర్పు వైపు, ఉత్తరం వైపు ఈత చెట్లు ఎక్కువగా ఉండేవి. పెద్ద ఈత వనం. అప్పట్లో హైదరాబాద్ నుండి ఒక లారీ కూడా వచ్చేది ఈత కళ్ళు కోసం. ఇప్పుడు వెంచర్లు వేయడంతో ఈతలు పూర్తిగా, ఈత వనమే పూర్తిగా కనుమరుగైపోయింది. ఇక మరొకటి నెల్లిగడ్డ. ప్రభుత్వం కురుమ కులస్తులకు సుమారుగా 40 ఎకరాలకు అటు ఇటుగా కొంత భూమిని ఇచ్చింది. దీన్ని నెల్లిగడ్డ అంటారు. కందగడ్డ తండాకు పోయే తోవలో ఉంటుంది. ఇట్లా మనం టంగుటూరు చరిత్రను ప్రాథమిక వివరాలే అందించాను.
బొడ్రాయి పక్కన ఉన్న మట్టి గోడలు ఇవి. ఇది చిట్టెపు రాయి కనిపిస్తుంది. పాటి మీద తెచ్చిన మట్టితో ఈ గోడలు నిర్మించబడ్డట్టు తెలుస్తుంది. అన్ని పెంకాసులు కనిపిస్తున్నాయి.
మరిన్ని వివరాలు, మరింత సత్యం కోసం ఇంకా గ్రామస్తులను అడిగితే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇది ప్రాథమిక చరిత్ర మాత్రమే. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ discovery man Reddy Ratnakar Reddy. Thank you.